ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఆడపిల్లలు పంతొమ్మిది సంవత్సరాల వరకు ఎదిగే వయసుని కలిగి ఉంటారు. మగపిల్లలు ఇరవై సంవత్సరాల వరకు ఎదిగే అవకాశం ఉంటుంది. మీ వంశపారంపర్యంగా మీ ఫ్యామిలీస్లో ఉండే హైట్లను బట్టి మీ పిల్లల హైట్ కూడా జీన్స్ ప్రకారం అట్లా వస్తుంది. అంటే ఎత్తు ఎదిగే జీన్స్ మీలో ఉన్నప్పటికీ, మీ పిల్లల్లో ఉన్నప్పటికీ మూడు పోషకాలు గనక లోపిస్తే మీ పిల్లలు ఆశించిన విధంగా ఎదుగుదల లేకుండా కాస్త తక్కువలోనే ఆగిపోవటం జరుగుతుంది. ఏది శ్రద్ధ పెట్టినప్పటికీ ఈ మూడు పోషక లోపాలని సవరించే ప్రయత్నం పంతొమ్మిది ఇరవై సంవత్సరాల వయసు లోపు చేస్తేనే పిల్లలు ఎదుగుదల ఆశించిన విధంగా వస్తుంది. ఈ మూడు లోపించినాయి అనుకోండి, ఆ తర్వాత మనకేదో శ్రద్ధ కలిగి ఇరవై ఏళ్ళు దాటాక ఎంత ప్రయత్నించినా ఒక సెంటీమీటర్ కూడా ఎదిగే ఛాన్స్ ఇక ఉండదు. కాబట్టి ఆ ముచ్చటగా మూడు మీ పిల్లలకి అందుతున్నాయా లేదో ఆలోచించుకోవాలి పేరెంట్స్. అది ఒకటి Calcium, రెండు విటమిన్ డి, మూడు ప్రోటీన్. ఈ మూడు ఏవేవి ఎంత కావాలి అనేది ఒక్కసారి మనం ఆలోచిస్తే, ప్రతిరోజు Calcium అనేది ఎదిగే వయసులో ఉన్న పిల్లలకి ఆరు వందల మిల్లీగ్రాములు కావాలి. కానీ విటమిన్ డి అనేది మనకి లోపం ఉంటుంది, ఇది ఎండ నుంచి తయారవుతుంది. ఈ ఎండలోకి పిల్లలు వెళ్ళటం లేదు కాబట్టి పది సంవత్సరాల వయసు పైబడిన పిల్లల దగ్గర నుంచి మీరందరూ విటమిన్ డి టెస్ట్ చేయించండి. అది లోపం ఉంటే ఎండకి తగిలే ఛాన్స్ పిల్లల్లో లేదు కాబట్టి ఆ విటమిన్ డి సప్లిమెంట్స్ కంపల్సరీ. మీ పిల్లలకు వందకి డెబ్భై ఎనభై శాతం మందికి విటమిన్ డి ట్యాబ్లెట్లు వేయాల్సి వస్తుంది. ఇది అది తప్ప ఇంకొక సోర్స్ లేదు. ఇటు ఎండా తగలక విటమిన్ డి ట్యాబ్లెట్లు మీరు ఇవ్వకపోతే మీరు పిల్లలకి ఇచ్చిన పాల ద్వారా వచ్చే Calcium ఒంటికి పట్టకుండా దొడ్లో ద్వారా పోతూ ఉంటుందన్నమాట. అందుకని Calcium ఒంటికి ప్రేగుల నుంచి గ్రహించుకున్న శక్తి రావాలి అంటే విటమిన్ డి కావాలి. కాబట్టి ఈ రెండు తప్పనిసరిగా చూడాలి. ఇక మూడవది ప్రోటీన్ కావాలి. ఎదిగే వయసులో ఉన్న పిల్లలకి ఒక కేజీ బరువుకి రెండు గ్రాముల చొప్పున ప్రోటీన్ కావాలి. ఎందుకంటే కొత్త కణ నిర్మాణానికి రెట్టింపు అవసరం అనమాట. మనకు ఒక కేజీ బరువుకు ఒక గ్రాము అయితే వాళ్ళకి ఒక కేజీ బరువుకు రెండు గ్రాములు కావాలి. ఈ విషయంలో అశ్రద్ధ జరిగిందనుకోండి, కణ విభజన సరిగా జరగదనమాట. జత ఈ మూడు అందుతున్నాయా లేదా పేరెంట్స్ పిల్లల పట్ల కాస్త శ్రద్ధ పెట్టుకుంటే బాగుంటుంది. ఇక మీరందరూ Calcium బాగా అందాలంటే పిల్లలకి రెండు పూట్ల రెండు గ్లాసులు పాలు ఇస్తున్నారు. ఉదయం ఒక గ్లాసుడు, రాత్రి పడుకునేటప్పుడు ఇంకొక గ్లాసుడు. రెండు గ్లాసులు పాలు ఇవ్వటం ద్వారా మీ పిల్లలకి Calcium పుష్కలంగానే అందుతుంది. అందదని నేను అంటలేదు. కాస్త నీళ్లు కలిపిన పాలు హాఫ్ లీటర్ తాగినప్పటికీ డే మొత్తానికి కావాల్సిన ఐదు వందల ఆరు వందల మిల్లీగ్రాముల Calcium మాత్రం పాల ద్వారా వెళ్ళిపోతుంది. కాకపోతే పాలను నేను ఎందుకు వద్దంటున్నానంటే హాఫ్ లీటర్ పాలంటే పాతిక ముప్పై రూపాయలు ఖర్చు పెట్టాల్సి వస్తుంది. అందులో పొడి, అందులో పంచదార ఇవి వేసేసరికి అందులో ప్రోటీన్ కూడా పాలల్లో చాలా తక్కువ ఉంటుందండి. వంద గ్రాముల పాలల్లో మూడు గ్రాములే ప్రోటీన్ లభిస్తుంది. త్రీ పాయింట్ టూ గ్రామే ఓన్లీ చిక్కటి పాలకి, ఇదైనా నేను చెప్పేది. ఇక నీళ్లు కలిపిన పాలల్లో one point five two grams కూడా ప్రోటీన్ ఉండదండి. అర లీటర్ పాలు తాగిచ్చిన మీ ప్రోటీన్ బిడ్డలకి ముఖ్యంగా పది గ్రాములు, పన్నెండు గ్రాములు, పదిహేను గ్రాములు కూడా రావట్లేదు. అందుకని ప్రోటీన్ చాలదు అసలు పాల ద్వారా వచ్చేది. Calcium మాత్రం సరిపోతుంది. మరి ఇంత ఖర్చు పెట్టి పాలల్లో పొడి, పాలు ఇంత కొనిచ్చినప్పటికీ పోషకాలు పూర్తిగా అందట్లేదు. కాబట్టి నేనేమంటానంటే మీ పిల్లలకి మంచి ప్రోటీన్ అందటానికి, అది Calcium, నేనేమంటానంటే మీ పిల్లలకి ఫస్ట్ Calcium అందటం కోసం రెండు పెట్టండి. దీని ద్వారా ఇక పాలు త్రాగించాల్సిన అవసరం లేదు. ఇది the best calcium సప్లిమెంట్స్కి బాగా ఉపయోగపడేవి రెండు. ఒకటి ఆకుకూర, రెండు నువ్వుల ఉండ. అంచేత పిల్లలకి ప్రతిరోజు ఉదయం పూట లంచ్లోకి ఆకుకూర ఒకటి వండండి. ముఖ్యంగా తోటకూర, మెంతి కూర, పొనగంటి కూర, మునగాకు, ఈ నాలుగు ఆకుల్లో Calcium బాగా ఎక్కువ ఉంటుంది మనకు లభించే వాటిలో. ఇది పాలకంటే three times four times calcium ఎక్కువ ఉన్న ఆకులు అన్నమాట ఇవి. కరివేపాకు కూడా పొడి చేస్తే పాలకంటే seven times eight times calcium ఎక్కువ ఉంటుంది కరివేపాకులో. ఆ పొడి కూడా కాస్త కూరల్లో వేయటం, కాస్త కారపొడుల రూపంలో కరివేపాకు పొడి కొట్టి పెట్టడం, ఇట్లా ట్రై చేయండి. అందుకని ఆకుకూర రోజు ఎంత పెడితే చాలు బిడ్డలకి. పాలకంటే త్రీ టైమ్స్ ఎక్కువ Calcium, ఫోర్ టైమ్స్ కాబట్టి అసలు ఖర్చు తక్కువలో, అంటే రెండు మూడు రూపాయలు నాలుగు రూపాయలు ఖర్చు పెడితే మరి ముప్పై నలభై రూపాయలు ఖర్చు పెట్టాల్సిన పాలు ఆదా అవుతాయి. అందుకని పాలు ఇవ్వాల్సిన పని లేదు. పొడి, పంచదార, మరి పాలల్లో వేసే రకరకాల బలానికి పొడులు అసలు ఖర్చే లేదు మీకు. ఇంత ఆకుకూర పెడితే చాలు. అందుకని ప్రతినిత్యం ఆకుకూర ఎట్లా తింటే ఐరన్ బాగా వెళుతుంది, రక్తహీనత పోతుంది అనమాట. పాలు తాగినా రక్తహీనత వస్తుంది, కానీ ఆకుకూరకు రాదు. అందుకని టూ ఇన్ వన్ లాగా బాగా పనికొస్తాయి. పిల్లలు ఎదగటానికి కావాల్సిన మినరల్స్, విటమిన్స్ వీటి ద్వారా బాగా లభిస్తుంటాయి. అందుకని ఆకుకూర పెట్టండి. భోజనం అయ్యాక మధ్యాహ్నం పూట భోజనంలో ఒక లడ్డు ఇవ్వండి. ఆ లడ్డే నువ్వుల లడ్డు. నువ్వులు దోరగా వేపించి కాస్త ముక్క చెక్కలాగా అట్లా అని దానికి కాస్త ఖర్జూరం వేసి, లేకపోతే ఎండు ఖర్జూరం పొడేసి కొద్దిగా అంత తేనె వేసేసి ఉండలు చేసేసుకోండి. ఖర్జూరం పొయ్యి మీద ఒక ఐదు నిమిషాలు వేడి చేస్తే జిగురు వస్తుంది అనమాట. అందులో ఈ నువ్వులు వేసేసి, యాలకు పొడి వేసేసి, కొంచెం ఎండు కొబ్బరి తురుము అట్లా వేసేసి ఉండలు చేసుకుని రోజు ఒక ఉండ పెట్టండి. నువ్వులుండ పెడితే పాలకంటే పదమూడు రెట్లు ఎక్కువ Calcium నువ్వుల్లో ఉంటుంది. ఒక్క నువ్వులుండ తింటే చాలు, అసలు ఆకుకూర తినకపోయినా ఇందులోనే Calcium వచ్చేస్తుంది. అది ఇది కలిపితే ఇంకా ఎక్కువ Calcium అందుతుంది, అసలు లోపం అనేది రాదనమాట. మీ ప్రేగులు కూడా అంత గ్రహించుకోకపోయినా లోపం రాకుండా Calcium మాత్రలు వేయకుండా పిల్లలకి చక్కటి Calcium వస్తుంది. ఇక పిల్లలకి విటమిన్ డి ట్యాబ్లెట్స్ రూపంలో కంపల్సరీ ఇవ్వండి. లేదా ఎండలో బాగా తొమ్మిదిన్నర పదింటి కాడి నుంచి సాయంకాలం నాలుగింటిలోపు ఎప్పుడైనా సరే ఎండలో ఒక గంట గడిపేటట్టు ప్రతిరోజు ప్రేరేపణ ఇవ్వండి మీరు. అది ఉంటే ట్యాబ్లెట్ అక్కర్లా. అది లేదు అంటే పిల్లలకి రక్షణ వ్యవస్థ తగ్గుతుంది, ఎదుగుదల ఆగిపోతుంది. అందుకని ఈ శ్రద్ధ పెట్టండి. మూడోది ప్రోటీన్ బాగా వెళ్ళాలి. ఈ ప్రోటీన్ కోసం మరి రెండు ముఖ్యంగా హై ప్రోటీన్ ఉన్నాయి. పుచ్చగింజల పప్పు, వాటర్ మిలాన్ సీడ్స్లో లోపల ఉండే పప్పుని తీసేసి ఆ నల్ల పేడి తీసేసి లోపల పప్పు మార్కెట్లో అమ్ముతారు. ఇది కేజీ సుమారుగా మూడు వందల రూపాయలు, మూడు వందల యాభై రూపాయల లోపే ఉంటుందన్నమాట. అది ముప్పై నాలుగు పర్సెంట్ ప్రోటీన్ ఉంటుంది. అందుకని ఆ పప్పులు రోజు నానపెట్టి కాస్త అట్లా పెట్టడం, కాస్త పొడి చేసి కూరల్లో వేయటం, వాటిని నానబెట్టి గ్రైండ్ చేసి పాలు తీసి వంటల్లో పోయటం రెగ్యులర్గా చేయండి. High protein. వేరుశెనగ పప్పులు చవకగా లభిస్తాయి, ఇరవై ఐదు పర్సెంట్ ప్రోటీన్ అని వేరుశెనగ పప్పులు ఇవి కాస్త మొలకలు ఎత్తిన విత్తనాలు. ఈ మూడు బాగా ప్రోటీన్ మీకు అందిస్తుంటాయి. ఒక ఆహారంగా వీటిని బాగా పెట్టుకోండి. ఈ మూడు పోషకాలు మీ పిల్లలకు అందేటట్టు చూడండి. ఎదుగుదల వయసులో ఆశించిన విధంగా పిల్లల్లో ఎదుగుదల వచ్చి కాస్త కండపుష్టి ఉండి బాగుంటారన్నమాట. మరి ఇలాంటి శ్రద్ధ పేరెంట్స్ తీసుకుంటారు, పిల్లల గురించి ఆలోచిస్తారని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.